తమ్ముడు వాసు పంపించిన శుభోదయ సుభాషితం ఆలపిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనా మనస్యన్యత్ వచస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మనా. మహాత్ముడు ఎవరు, ఎవరు దుర్మాత్ముడు ఎలా తెలుసుకోవాలో ఎరిగించే శ్లోకం ఇది. మనస్సు, మాట, చేసే పని ఇవన్నీ ఒక్కటిగా ఉన్నవారు మహాత్ములు. ఈ మూడింటికి సంబంధం లేనట్లుగా వ్యవహరించేవారు దురాత్ములు. మనస్సులో ఒకటి, పైకి చెప్పేది ఒకటి, అసలు చేసేది ఇంకొకటి, ఇట్లా వ్యవహరించేవారు మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. మనోవాక్కాయ కర్మలనే త్రికరణాలు అంటారు. వీటిని మధ్య పొంతన ఉండటమే త్రికరణ శుద్ధి. ఈ సుగుణములు ఉన్నవారే మహాత్ములు అనదగినవారు అని ఈ పద్య భావము.